నమస్కారం. నేను మీ జమాల్ పూరన్ చిన్న జాంగీర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు సలహాదారుని, వాస్తురత్న వాస్తు సామ్రాట్ బిరుదు నంది అవార్డు గ్రహీత మరియు న్యూమరాలజీ. ఈ డాబాలు మేడల ఇండ్ల విషయంలో డాబా గృహములకు మాత్రమే ఇది గృహవాస్తు శిరోమణిలో డాబాలకు మేడల విషయంలో డాబా గృహంలకు మాత్రం వెన్నువాసం అంటే వెన్నుదూలం ఉండదు. అందుచే డాబాలకు గర్భం నిర్ణయించడంలో డాబా అంతయు గర్భమే అగును. గర్భం అన్నది వెన్నుదూలము బట్టి ఏర్పడును. అట్టి వెన్నుదూలము డాబాలకు లేకపోవటం వలన డాబా అంతయు గర్భంలోనే తీసుకోవలెను. కొంతమంది డాబాలో ఉండు మధ్య గదిని డాబా యొక్క గర్భంగా నిర్ణయించుతున్నారు. పొరపాటు డాబా అంతా గర్భముగా తీసుకోవాలను. మేడల విషయంలో కూడా దాబాలకు వలనే గర్భం నిర్ణయించవలెను. ఇక్కడ ఒక పాయింట్ ఉంది వచ్చి చూడొచ్చు. ఈ విధంగా గర్భంలో ఎన్ని గోడలుంటే అన్ని గోడలు మం మందల్ని అనగా మధ్య భాగం వరకు కొలిచి ఆ కొలతను బట్టి గర్భం యొక్క పదమును నిర్ణయించబడును. అనగా గోడలు centre to centre of the wall అంటే గోడల మధ్య సెంటర్ ఆఫ్ the walls వరకు కొలిచిన కొలతయే సరైనది అనేక మంది మహర్షులు తెలుపు తెలిపి ఉన్నారు. ఇది ఏ సరైన పద్ధతి. సామాన్యపు పెంకు టిన్లలో గర్భగది పొడవు వెడల్పులున్న గోడలలో సగము మందము వరకు కొలిచి గర్భము పొడవు వెడల్పు కొలతలు గజంలో తీసుకొని ఆ పొడవు వెడల్పును గుణింపగా వచ్చు సంఖ్యయే గర్భపదం అనబడును. ఆ పదమునే క్షేత్రీకృత పదమని చెప్పుదురు. ఇది గజములలో ఉండవలెను. ఆ పదమును బట్టి గృహము యొక్క ధనము, రుణము, ఆయము, తిథి, వారము, నక్షత్రము, యోగము, కర్ణము, అంశము, ఆయురాధము, దిక్పతి అనబడు ఏకాదశ వర్గ గణితములను తెలుసుకోవలెను. మరియు ఇదండి అంటే ఒక ఇంటికి తప్పనిసరిగా తీసుకోవాల్సిన కొలతలు అంటే ఇంటి లోపటి కొలతలు తీసుకోవాలి. సెంటర్ ఆఫ్ the wall అంటే సెంటర్ టు సెంటర్ అంటే గోడల యొక్క మందాన్ని అంటే లోపటి ఇంటి లోపటి గోడలు మాత్రమే ఇది వాస్తుపరంగా ఆ ఇంటిని తీసుకొని దాన్ని లెక్కించవలసి ఉంటుంది. కావున దయచేసి ఇప్పటిక ఇప్పటికైనా ఎవరైనా సరే నూతనంగా ఇల్లు నిర్మాణం చేసుకోవాలనుకుంటే సరి అయిన పూర్తి వాస్తుపై శాస్త్రపరంగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే అండి, వాళ్ళతోటే ప్లాన్లు తీసుకోండి, నూతనంగా ఇల్లు నిర్మించుకోండి. ఆ ఇంటిలో మీరు మీ కుటుంబ సభ్యులు సుఖంగా ఆరోగ్యంగా ఉండండి. నా ఉద్దేశం ఒకటే, పది మంది బాగుండాలి, అందులో మనం బాగుండాలనే ఒక మంచి సంకల్పంతో మాత్రమే నేను ఈ ఛానల్ను ఏర్పాటు చేసి ఆయం కట్టి ప్లాన్లు ఇవ్వడం జరుగుతుంది. కొందరు మాకు ఆయం వద్దంటే ప్లాన్ ఇవ్వడం కుదర కుదరడం లేదు. దయచేసి ఎవరైనా నూతనంగా ఇల్లు నిర్మించుకుంటే తప్పనిసరిగా ఆయం కట్టి ఇల్లు తీసుకోవాలని కోరుచున్నాను. నేను మీ జమాల్ పూరన్ జహాంగీర్ జమాల్, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, వాస్తు సామ్రాట్, నందావుడు గ్రహీత, న్యూమరాలజీ.